Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ నూట యాభై ప్లస్ నూట యాభై మూడు వందల గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే Midhani Colony, Injapur Village, Hayathnagar Mandal, Ranga Reddy District వస్తుంది, హైదరాబాద్ లొకేషన్. మనకు ఈ ప్లాట్కు ఫ్రంట్ సైడ్లో వచ్చేసి మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఇండ్ల మధ్యలో ఉంటుంది, ప్రైమ్ లొకేషను. మనకు జస్ట్ సాగర్ హైవే నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ అన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. ఇమీడియట్గా మీరు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఓకేనా? కనిపిస్తుంది కదా వెనక బ్యాక్ సైడ్ హౌస్. ఆ హౌస్ కనుక్కొని blue white and yellow colour కడీలు ఏవైతే ఉన్నాయో ఇదే రెండు ప్లాట్లు అనమాట. నూట యాభై నూట యాభై వెస్ట్ ఫేస్లు రెండు పక్క పక్కనే ఉన్నాయి. Per Sq.Yard వచ్చేసి నలభై ఆరు వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మన వీడియోలు చూడొచ్చు. అలాగే మీకు ఉపయోగపడకపోయినా, యూజ్ కాకపోయినా ఈ వీడియో అలాగే మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ గురించి కానీ ప్లాట్స్ గురించి కానీ ఎంక్వైరీ చేస్తుంటే మన ఛానల్ని కానీ మన ఛానల్ని షేర్ చేయండి, మన నెంబర్ కాంటాక్ట్ నెంబర్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వెస్ట్ ఫేసింగ్ మూడు వందల గజాల ప్లాటు, నూట యాభై నూట యాభై గజాలు అమ్ముతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching this video.